మలయాళంలో బ్లాక్ బస్టర్ విజయం సాధించిన ప్రేమం సినిమాతో తెలుగు ప్రేక్షకుల హృదయాలను కొల్లగొట్టింది sai pallavi. భాష అర్థం కాకపోయినా ప్రేమం సినిమాలో ఆమె నటన, డ్యాన్స్తో తెలుగు ప్రేక్షకులకు పిచ్చెక్కిపోయింది. ఫిదా రిలీజ్ కాకముందు వరకు sai pallavi పేరు తెలుగు ప్రేక్షకులకు చాలా మందికి తెలియదు. అయితే ఫిదాలో sai pallavi నటనకు తెలుగు ప్రేక్షకులు ఫిదా అయిపోయారు. ఫిదా సినిమాలో హైబ్రిడ్ పిల్ల, సింగిల్ పీస్ అంటూ కుర్రకారు మనసులను కొల్లగొట్టింది ఈ బ్యూటీ. ఈ సినిమాతో హీరోకి కూడా రాని క్రేజ్ హీరోయిన్ Sai Pallaviకి వచ్చేసింది. ప్రస్తుతం టాలీవుడ్ జనాల్లో అత్యంత craze person Sai Pallavi. Fidaa release తర్వాత sai pallavi గ్రాఫ్ ఒక్కసారిగా ఊహించని విధంగా మారిపోయింది. హీరోలందరూ ఆసక్తిగా ఎదురు చూసే అంతగా sai pallavi క్రేజ్ పెరిగిపోయింది. అయితే ఫిదా ఘన విజయం తర్వాత sai pallavi ఒక్కసారిగా ఊహించని విధంగా రెమ్యునరేషన్ కూడా పెంచినట్లు సమాచారం. ఫిదా సినిమాకు 40 లక్షల రూపాయల రెమ్యునరేషన్ ఇచ్చినట్లు టాక్. అయితే ప్రస్తుతం sai pallavi 70 లక్షల వరకు డిమాండ్ చేస్తున్నట్లు తాజా సమాచారం. రానున్న రోజుల్లో ఈ పారితోషికం విలువ కోటి రూపాయలు దాటినా ఆశ్చర్యపోనక్కర్లేదనే మాట టాలీవుడ్లో చక్కర్లు కొడుతుంది. ఫిదా తర్వాత mca సినిమాలో తన నటనతో మరోసారి ప్రేక్షకులను మైమరిపించింది sai pallavi. అలాగే నాగశౌర్య సరసన కూడా ఓ సినిమాలో నటిస్తుంది. Sai Pallaviకి అవకాశాలు తలుపు తట్టడంతో ప్రస్తుతం బిజీ బిజీగా గడుపుతుంది. అయితే sai pallavi గురించి వస్తున్న అనేక రూమర్స్ హాట్ టాపిక్గా మారాయి. ఓ కోలీవుడ్ హీరోతో ఆమె లవ్లో ఉందని గత కొద్ది రోజులుగా వార్తలు జోరుగా వినిపిస్తున్నాయి. ఈ క్రమంలో మరో గాసిప్ చర్చనీయాంశంగా మారింది. sai pallavi తన కాలేజ్ స్నేహితుడైన ఓ అబ్బాయితో ప్రేమలో పడిందని, అతన్ని పెళ్లి చేసుకోబోతుందనే వార్తలు వైరల్గా మారాయి. ఎంబీబీఎస్ కోసం జెలేబిస్ యూనివర్సిటీకి వెళ్ళింది sai pallavi. జార్జ్లో ఆమె ఎంబీబీఎస్ చదువుతున్న సమయంలో అందరిలానే ప్రేమలో పడిపోయిందట. ఆ తర్వాత కొన్ని రోజులకే వీళ్ళు విడిపోయారట. ఆ అబ్బాయిని దూరం చేసుకున్న sai pallavi అతన్ని మర్చిపోలేక తన తల్లిదండ్రుల కోసం పెళ్లి చేసుకోనంటూ తనని తాను సంధాయించుకుందట. sai pallavi పెళ్లి కాలేజ్లో బాయ్ ఫ్రెండ్ అయిన అతనితోనే ఉంటుందని వార్తలు వినిపిస్తున్నాయి. ఈ విషయాన్ని sai pallavi తన తల్లిదండ్రులకు చెప్పిందట. త్వరలోనే వీళ్ళిద్దరి పెళ్లి ఉంటుందని మీడియాలో వార్తలు వస్తున్నాయి. మరి చూడాలి sai pallavi పెళ్లిపై వస్తున్న వార్తలు ఎంతవరకు నిజమో.